హాయ్ అండి, welcome to village Abhiruchi. ఈరోజు ఆలూ ఫ్రై ఎప్పుడు చేసినా సరికొత్తగా అనిపిస్తుంది. మనం ఎన్నిసార్లు తిన్నా కానీ ఆలూ ఫ్రై చూడగానే నోట్లో నీళ్లు ఊరుతుంటాయి. ఆలూ ఫ్రై అంటే అంత కమ్మగా ఉంటుంది. The best aloo fry అంటే ఇదేనండి. ఈ పద్ధతి ఆలూ ఫ్రై ఎక్కువగా రాయలసీమలో చేస్తూ ఉంటారు. ఏ ఇంట్లో చూసినా రాయలసీమలో ఎక్కువగా ఆలూ ఫ్రై చేస్తూ ఉంటారు. అలాంటి ఆలూ ఫ్రై ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ముందుగా నాలుగు ఆలులు తీసుకొని పైన చెక్కు తీసేసి నీట్గా కడిగేసి మీడియం సైజులో ముక్కలుగా కట్ చేయాలి. ఆ ముక్కలను రెండు మూడు సార్లు క్లీన్గా కడగాలండి, లేదా పిండి పదార్థం మాదిరిగా అలాగే తెల్లగా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. మనం నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకున్న ఆలు ముక్కలని ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసేయాలి. ఆలూ ఫ్రై చేయడానికి కాస్త రెండు స్పూన్లు నూనె ఎక్కువే వేసుకుంటే చాలా బాగా ఎర్రగా క్రిస్పీగా అవుతాయి. మనం తినే కొద్దీ కరకరలాడుతూ ఉంటుంది ఆలూ ఫ్రై. ఇలా నూనెలో వేసిన ఆలూను బాగా అటు ఇటు కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతూ ఉంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆలు ముక్కల మీద ఆ ప్యాన్పై మూత పెట్టాలి. తర్వాత తీసేసి మనం ఆలూను అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఎక్కువగా రాయలసీమలో చిత్రాన్నం, నిమ్మకాయ చిత్రాన్నం చేస్తారు. ఆ నిమ్మకాయ చిత్రాన్నం కాంబినేషన్గా ఈ ఆలూ ఫ్రై చేస్తూ ఉంటారు. ఆలూ ఫ్రైకి మీరు ఎక్కువగా కారము ఇలా వాడకుండా వీళ్ళు పుట్నాల పప్పులతో కారం పొడి చేసేసి ఈ ఆలూ ఫ్రై పై వేస్తారు. అది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా, చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఈ ఆలూ ఫ్రై ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఒక గుప్పెడు లేదా నాలుగైదు రెబ్బలు కరివేపాకు తీసుకొని ఆలూ ఫ్రైలో వేసి అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఆలూ ఫ్రై ఆలూలో ఉండే ఆయిల్కు ఆ వేడికి ఈ కరివేపాకు కాస్త కరకరలాడుతూ ఉంటుంది. కొద్దిసేపు అలాగే మాడిపోకుండా అటు ఇటు తిప్పుతూ ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి మళ్ళీ తిప్పాలి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఆలూ ఫ్రైలో వేయవలసిన పప్పుల పొడిని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ గిన్నెలో ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు కొబ్బరి, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం పొడి, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు అన్నీ కలిపి మిక్సీలో మూత పెట్టి మిక్సీ పట్టాలి. తర్వాత కారం పొడి ఇలా అవుతుంది. ఆ కారం పొడిని ఈ ఫ్రై బాగా కుక్ అయింది, చాలా మెత్తగా ఉడికిపోయింది అన్నప్పుడు, మీకు ముక్కలు క్రిస్పీగా అనిపించినప్పుడు మీరు ఈ ఫ్రై పై కారం పొడి వేస్తే ఆలూ ఫ్రై రెడీ అయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇలాంటి ఆలూ ఫ్రైని ఎక్కువగా రాయలసీమలో చూస్తుంటామండి. రాయలసీమ వాళ్ళు నిమ్మకాయ చిత్రాన్నాన్ని తయారు చేసి ఇలాంటి ఆలూ ఫ్రైని ఆలూ ఫ్రైతో కలిపి తింటూ ఉంటారు. చిత్రాన్నం ఆలూ ఫ్రై కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుందండి. మరో వీడియోలో మీకు చిత్రాన్నం ఎలా తయారు చేయాలో. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మాకు ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది. మీరు కనుక ఆలూ ఫ్రై చేస్తే ఖచ్చితంగా మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.